హలో అండి, నమస్తే. ఈరోజైతే నేను మురికి పట్టే వాటిని ఈజీగా ఎలా వదిలించుకోవాలని ఒక 10 వరకు టిప్స్ ఉంటాయండి. అన్నీ మురికి పట్టినవే క్లీన్ చేసుకునేది ఎలా ఈజీగా అనేది ఈ వీడియోలో అయితే ఫుల్ వీడియో చూడండి. బట్టల బ్రష్ ఉంటుంది కదా, బట్టల బ్రష్తో మనం ఇలా బకెట్స్ని క్లీన్ చేసుకున్నామంటే మురికంతా పోతుంది. చూడండి బకెట్లు అయితే ఎంత మురికి పట్టి ఉన్నాయో. ఇవి మామూలు టూత్ బ్రష్తో కానీ స్క్రబ్బర్తో తోమినా కానీ లోపలికైతే సందు లోపలికైతే పోదు. మనం ఇలా బట్టల బ్రష్తో ఫస్ట్ లైన్ ఒక లైన్కి ఇలా పెట్టి ఇలా తోముకున్నామంటే మురికంతా ఈజీగా వదిలేస్తుంది. ఈజీగా మనం బకెట్లు క్లీన్ చేసుకోవచ్చు. వర్షాకాలం అయితే కొంచెం ఎక్కువ ఊరికే మురికి పడుతుంటాయి, నాచు పడుతుంటుంది. ఇలా బట్టల బ్రష్ అయితే ఈజీగా మనం మురికి క్లీన్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. బకెట్స్ అయితే చూడండి ఒక్క నిమిషంలో ఎంత నీట్గా మారిపోయిందో, పెద్ద కష్టం లేకుండా. స్క్రబ్బర్ అయితే ఊరికే ఎంత తోమినా కానీ పోదు. ఇలా బట్టల బ్రష్ అయితే మనం నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వన్ వచ్చేసి ఫ్యాన్ చూడండి ఎంత నల్లగా దుమ్ము పట్టిందో. ఇది మనం ఈజీగా మన మీద పడకుండా మనం క్లీన్ చేసుకోవాలంటే ముందుగా క్లాత్ ఫ్యాన్ రెక్కకి చుట్టి దానిపై నుంచి ఒక కవర్ వేసుకోవాలి. కవర్ వేసుకొని మనం ఇలా క్లీన్ చేసుకున్నామంటే ఆ డస్ట్ అంతా ఆ కవర్కి క్లాత్కి పట్టి కింద అయితే పడిపోదు. మన కంట్లో కూడా పడకుండా నీట్గా మనం క్లీన్ చేసుకోవచ్చు, ఈజీగా చేసుకోవచ్చు. ఇంకోటి పిల్లో కవర్స్ ఉంటాయి కదా, పిల్లో కవర్స్ అయినా పాతవి ఉంటే, కొత్తవి కాదు పాతవి మనం వాడకపోయిన ఉంటే ఇలా రెక్కకు పెట్టి క్లీన్ చేసుకున్నా కానీ మనకి క్లీన్ అయిపోతుంది ఫ్యాను నీట్గా. చూడండి ఎంత నీట్గా అయితే చేసేసుకోవచ్చో. ఇలా చిన్న చిన్న టిప్స్ ఐడియాస్తో మనము ఇంటిని క్లీన్ చేసుకున్నామంటే పెద్ద కష్టం లేకుండా మనము క్లీన్ చేసుకోవచ్చు. ఇది టేబుల్ ఫ్యాను చూడండి, స్టాండ్ ఫ్యాను. ఇది ఎంత మురికి పట్టి ఉన్నదో, బాగా డస్ట్ పట్టింది. ఎండాకాలం బాగా డస్ట్ పట్టింది గాలికి. దీన్ని టూత్ బ్రష్తోనే మనము ఇలా క్లీన్ చేసుకుంటే నీట్గా క్లీన్ అయిపోతుంది. ఇప్పుడు దీన్ని క్లీన్ చేసేటప్పుడు కొంచెం నిదానంగా మెల్లగా క్లీన్ చేయాలి. స్పీడ్గా క్లీన్ చేస్తే ఆ డస్ట్ అంతా మనకు ముక్కుకు పడుతుంది. ఒకవేళ అలా డస్ట్ బాగున్నప్పుడు క్లీన్ చేసేటప్పుడు మాస్క్ పెట్టుకుంటే సరిపోతుంది. చూసారు కదా ఎంత డస్టరు ఇది. బ్రష్తోనైతే ఈజీగా మనం తీసేసుకోవచ్చు. క్లాత్ అయితే లోపలికైతే పోదు. చూడండి ఎంత డస్ట్ వచ్చిందో. స్లోగా చేయాలి ఎక్కువ డస్ట్ ఉన్నప్పుడు. ఈ టిప్ కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. ఫ్యాన్ అయితే చూడండి కొత్త దానిలో అయిపోయింది. ఈజీగా చేసేసుకోవచ్చు ఇలా వ్యానేషన్. ఇది దీంట్లో కొంచెం కప్పులో వేసుకొని మనము టూత్ బ్రష్తో ఇలా కొంచెం కొంచెము ఇలా క్లీన్ చేసుకున్నామంటే మనకి డ్రెస్సింగ్ టేబుల్ డిజైన్ అయితే తలతల మెరిసి అసలు కలర్ పోకుండా నీట్గా కొత్త దానిలా మెరిసిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇది బట్టలకు వాడతాం కదా వ్యానిషన్, బట్టలకు వాడింది మరకలకు వాడతాం, మరకలు పోవడానికి అనేసి వాడతాము. అది తెచ్చుకుంటాం కదా, అది కొంచెం బ్రష్తో ఇలా తుడిచి దాని తర్వాత ఒక క్లాత్ తుడుచుకున్నామంటే మళ్ళీ కొత్త దానిలా మెరిసిపోతుంది. చూడండి, పాత దానికి కొత్త దానికి తేడా చూడండి. క్లీన్ చేసిన తర్వాత ఇలా ఉంది. ముందేమో అంత మురికి ఉన్నది. ఆ గ్లాసెస్ కూడా కొంచెం ఇలా బ్రష్తో మరకలన్నీ పోగొట్టి క్లాత్ తుడుచుకున్నామంటే డ్రెస్సింగ్ టేబుల్ అయితే నీట్ అయిపోతుంది. ఒక్క 2 నిమిషాలు ఉంటే చాలు, మనకి డ్రెస్సింగ్ టేబుల్ మొత్తం క్లీన్ చేసుకోవచ్చు. ఇలా అంటే తొందరగా మరకలంతా పోతాయి. ఈ టిప్ కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. చూడండి ఎంత నీట్గా చేసేసుకోవచ్చు. 2 నిమిషాల్లో అయితే మొత్తం క్లీన్ అయిపోతుంది. ఇది టూత్ బ్రష్ కాబట్టి మనం ఎంత చిన్న డిజైన్ సందుల్లో సందులో కూడా మనం ఇలా క్లీన్ చేసుకోవచ్చు. ఇలా మొత్తం క్లీన్ చేసుకున్నాను. నెక్స్ట్ వన్ వచ్చేసి పౌడర్ డబ్బా. పౌడర్ అయిపోతుంది కదా, అది అయిపోయింది పడేయకంట ఒక గ్లాసులో వాషింగ్ మిషన్ లిక్విడ్ కొంచెం సంతూర్ హ్యాండ్ వాష్ అయితే వేసుకున్నాను. లిక్విడ్ వేసిన తర్వాత కొంచెం నీళ్ళు వేసుకోవాలి. నీళ్ళు వేసుకొని ఈ పౌడర్ డబ్బాలో ఆ నీళ్ళు వేసుకొని ఈ లిక్విడ్ కలిపి నీళ్ళు వేసుకొని బాగా కలిపి ఈ మూత రాకుంటే గరిటె సహాయంతో కొంచెం ఇలా తీసామంటే వచ్చేస్తుంది. మామూలుగా తీస్తే అయితే మూత రాదు. గరిటెతో అయితే నేనైతే తీసేసుకున్నాను. మూత పెట్టిన తర్వాత కొంచెం బాగా కలిపి ఫ్రిడ్జ్కి కానీ వాషింగ్ మిషన్కి కానీ మిక్సీ దేనికైనా కానీ ఈ కొంచెం ఈ లిక్విడ్ వాటర్ వేసి కానీ తుడుచుకున్నామంటే తల తల మెరుస్తాయి కొత్త వాటిలా. తప్పకుండా ట్రై చేయండి. ఎంత పాతగా మొండి మరకలైనా కానీ నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. చూడండి, మిక్సీ కూడా కొంచెం ఈ లిక్విడ్ వాటర్ వేసి బ్రష్తో తోముకొని క్లాత్తో తుడుచుకున్నామంటే నీట్గా కొత్త దానిలో అయిపోతుంది. ఈజీగా తొందరగా చేసేసుకోవచ్చు పని. మా ఛానల్లో ఇలాంటి వీడియోస్ చాలా ఉన్నాయండి. కావాలనుకుంటే చెక్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. చూసారు కదా, మిక్సీ రెడీ తెల్లగా అయ్యింది. వాషింగ్ మిషన్ కూడా మనం రెడీ చేసుకోవచ్చు, ఇలా క్లీన్ చేసుకోవచ్చు. ఇది ఎక్స్పైర్ డేట్ అయిన పౌడరు చూడండి, ఎక్స్పైర్ డేట్ అయిపోయింది, 2019కి అయిపోయింది ఇది. ఇది ఇలా వేస్ట్గా పడేయకుండా దువ్వెనలు ఉంటాయి కదా మురికి పట్టేసి, ఆ దువ్వెనల పైన ఈ పౌడర్ వేసి మనం టూత్ బ్రష్తో ఇలా కొంచెం కొంచెం ఇలా క్లీన్ చేసుకున్నామంటే ఈ దీనిలో ఉన్న మురికంతా పౌడర్కి పట్టి పౌడర్ చూడండి ఎంత నల్లగా అయిపోయిందో. మళ్ళీ ఇలా మొత్తం అనుకున్న తర్వాత ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత మనం వాటర్లో వాష్ చేసుకుంటే మంచిగా నీట్గా క్లీన్ అయిపోతాయి. ఇంకా ఈ పౌడరు క్యారమ్ బోర్డుకు కూడా వాడుకోవచ్చు, ఎక్స్పైర్ డేట్ అయింది. ఇలా పౌడర్ వేసి క్లీన్ చేసుకుంటే నీట్గా మురికి ఏం లేకుండా నీట్గా క్లీన్ అయిపోతాయి.
ఈ టిప్ కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. వేస్ట్ అని పడేయకుండా ఇలా యూజ్ చేసుకోవచ్చు. చూడండి, దువ్వెనలు అయితే ఇంత నీట్గా అయిపోయాయి. పౌడర్ వేసి క్లీన్ చేసుకొని మళ్ళీ వాష్ చేసుకోవాలి. పేపరు, న్యూస్ పేపర్ ఇది. ఒక పేపర్ని ఇలా మలిచి రౌండ్ చేసుకోవాలి. ఇంకో పేపర్ని మలిచి ఇలా ఉంచుకోవాలి. ఇప్పుడు దీన్ని డ్రెస్సింగ్ టేబుల్కి, మిర్రర్కి, డ్రెస్సింగ్ టేబుల్ మిర్రర్ క్లీన్ చేసుకుంటే పేపర్ తోటి, న్యూస్ పేపర్తో కానీ మనం మిర్రరు క్లీన్ చేసుకున్నామంటే అసలు మరకలు ఏం, డాట్స్ ఏం ఉండవు, నీట్గా అయిపోతుంది. ఈ రౌండ్ చేసిన దాంతో ఇలా ఫస్ట్ క్లీన్ చేసుకొని తర్వాత ఈ మడత వేసుకున్న దాంతో క్లీన్ చేసామంటే నీట్గా మిర్రర్ అయితే కనిపిస్తుంది. డాట్స్ మరకలు అవి ఏం లేకుండా అయితే నీట్గా అయితే ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ఈజీగా సింపుల్గా ఇంట్లోనే మనం అన్నీ ఈజీగా చేసేసుకోవచ్చు పని అంతా. కుంకుడుకాయలు ఇవి ఒకప్పుడు కుంకుడుకాయే వాడేవాళ్ళు, ఇప్పుడు ఎవరు దీన్ని పట్టించుకోవట్లేదు. ఇక నా ముందు ముందు ఇవే వస్తాయేమో. ఇప్పుడు రాగులు అవన్నీ తింటారు కదా, ఆ తర్వాత కూడా కుంకుడుకాయలే వస్తాయేమో. కుంకుడుకాయలని కొంచెం చితక్కొట్టి ఆ గింజలు తీసి ఒక గ్లాసులో అయితే ఒక 5-6 వేసుకున్నాను. వేసుకున్న తర్వాత కొంచెం వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని ఒక 10 నిమిషాల పాటు అయితే దీన్ని ఉంచేసి బాగా కలుపుకోవాలి. కలుపుకుంటే చూడండి నురుగు వస్తుంది. ఇలా నురుగు వచ్చిన తర్వాత మనం కాళ్ళకు పెట్టిన పట్టీలు దీంట్లో వేసుకోవాలి. కొంచెం వాటర్ తీసి నేను వేరే బౌల్లో అయితే వేసుకున్నాను. ఈ వేరే బౌల్లో వచ్చేసి కమ్మలు వేసుకోవాలి, అంతే బంగారంవి. ఈ చెత్త ఉన్నది కదా కుంకుడుకాయ పొట్టు, దాంట్లోనైతే నేను పట్టీలు వేసాను. దీంట్లోనైతే చెవులోవి ఉంగరం వేసుకుంటున్నాను. బంగారం కాబట్టి మనము చెత్త ఏం లేకుండా ఉంచుకుంటే మనకు పోవడం అనేది ఉండదు. చిన్నవి కాబట్టి కుంకుడుకాయ పొట్టు ఏమి ఉండకూడదు. చూడండి ఉంగరము ఇది రావట్లేదు. దీన్ని కొంచెం కుంకుడుకాయ వాటర్ కానీ తడిపామంటే కుంకుడుకాయ అయినా సబ్బు అయినా ఏదైనా ఈజీగా వచ్చేస్తుంది. ఈ చిన్న చిన్న టిప్స్ పాటించి మనం ఇంట్లో పని ఈజీగా శ్రమ లేకుండా కష్టం లేకుండా చేసేసుకోవచ్చు. ఇవి ఒక 10 నిమిషాలు అయిన తర్వాత టూత్ బ్రష్తో కానీ మనం క్లీన్ చేసుకున్నామంటే మురికంతా పోతుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. కుంకుడుకాయ చాలా మంచిదండి తలకి. అప్పట్లో తలకు పెట్టుకునే వాళ్ళు జుట్టు పండేది కాదు, ఊడేది కాదు. ఇప్పుడైతే షాంపూలు వారానికి ఒకటి మార్చుకొని జుట్టు అంతా ఊడిపోతుంది, తెల్ల జుట్టే కనిపిస్తుంది. కుంకుడుకాయ అయితే చాలా మంచిది. ఇలా మొత్తం బ్రష్తో క్లీన్ చేసిన తర్వాత వాటర్ వేసి కడుక్కున్నాను. చూడండి ఎంత తెల్లగా వచ్చాయో, మురికంతా పోయింది. చూసారు కదా ఎంత నీట్గా అయితే క్లీన్ అయిపోయాయో. ఇప్పుడు పట్టీలు కూడా కొంచెం బ్రష్తో ఇలా కలుపుకోవాలి. వెండి పట్టీలు కాబట్టి వీటిని బ్రష్తో ఎలా చేసినా ఏం కాదు. ఇలా బాగా కలుపుకున్న తర్వాత బయటకు తీసి చేతి మీద ఇలా బ్రష్తో కానీ మనము రుద్దామంటే పట్టీల్లో మురికంతా పోతుంది. అసలు కుంకుడుకాయ రసంలో వేసినప్పుడే పట్టీలు కొన్న మురికి పోద్దండి.
తర్వాత వాటర్ వేసి కడుక్కుంటే మనము కొత్త
కొత్త వాటిలా కనిపిస్తాయి. చూసారు కదా, ఈ వీడియోస్ కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. ఇందులో మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thanks for watching.